మనందరికీ తెలుసు కదా, తెలంగాణలో అయితే phone tapping case ఎంత సంచలనం సృష్టిస్తుందో. ఈ సందర్భంగా ఒక పోలీసులు చేస్తున్న ఇన్వెస్టిగేషన్లో అయితే కొన్ని సంచలన విషయాలు అయితే బయటపడుతున్నాయి. అందులో భాగంగా ఒక కీలక విషయం అయితే మనకైతే తెలియవస్తుంది. అది విషయం ఏంటంటే సమంత నాగ చైతన్య విడాకులు. మనందరికీ తెలుసు కదా, సమంత నాగ చైతన్య లవ్ మ్యారేజ్ చేసుకొని చాలా హ్యాపీగా ఉండేటోళ్ళు. ఒక one one two years one and half year వరకు చాలా హ్యాపీగా ఉన్నారు. అయితే ఈ యొక్క విడాకుల విషయంలో ఒక కీలక పరిణామం అయితే జరిగింది. ఈ యొక్క విడాకులు కావడానికి ప్రధాన కారణం వచ్చేసి మనందరికీ తెలుసు కదా, కేటీఆర్ వీళ్ళ యొక్క మధ్యలో అంటే phone tapping ద్వారా కేటీఆర్ వీళ్ళ యొక్క పర్సనల్స్ని తెలుసుకున్నాడు. తెలుసుకొని వాళ్ళిద్దరి మధ్య కొన్ని మనస్పర్ధలు సృష్టించడం అనేది మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఈ యొక్క ఈ యొక్క సీక్రెట్ డేటా ఉంటుంది కదా, సమంత నాగ చైతన్య యొక్క సీక్రెట్ డేటాని అతను తన దగ్గర పెట్టుకొని వాళ్ళ యొక్క కాల్ రికార్డ్స్ని పెట్టుకొని వాళ్ళిద్దరిని బ్లాక్మెయిల్ చేసినట్టయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఇలా బ్లాక్మెయిల్ చేసి వాళ్ళిద్దరికీ వాళ్ళిద్దరికీ విడాకులకి కేటీఆర్ కారణమైనట్లయితే పోలీసులు ఒక ప్రాథమిక నిర్ధారణకైతే రావడం జరిగింది. ఇంకా ఈ యొక్క విషయంపై ఇంకా కీలక విషయాలు అయితే తెలియాల్సి ఉంది. ఏదేమైనా కానీ ఈ యొక్క phone tapping అనేది ఒక చాలా పెద్ద నేరం. ఎందుకంటే ఒకళ్ళ హక్కులు ఒకళ్ళ ఒకళ్ళ పర్సనల్ హక్కులని భంగం కలిగించే హక్కు ఎవరికీ లేదు. ఒకళ్ళ యొక్క స్పేస్ అంటే పర్సనల్ స్పేస్లోకి వచ్చి వాళ్ళ యొక్క పర్సనల్ తెలుసుకుని వాళ్ళకి తెలియకుండా వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం అనేది సుప్రీంకోర్టు కూడా చట్టాలు ఉన్నాయి. వాళ్ళ యొక్క వ్యక్తిగత స్వేచ్ఛకి ఎలాంటి భంగం కలిగించినా వాళ్ళ యొక్క ప్రాథమిక హక్కుకి వైలేట్ చేసినట్లే. ఏదేమైనా కానీ ఈ యొక్క విడాకుల విషయం అయితే కేటీఆర్ కేటీఆర్ ఉన్నట్లయితే పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. ఫర్దర్గా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఈ యొక్క ఇద్దరు విడాకులకి కేటీఆర్ నిజంగా కారణమయ్యాడా కాలేదా అనే విషయాలు అయితే ఇంకా భవిష్యత్ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తాయి. ఏదేమైనా కానీ ఒక రెండు మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో మరియు పోలీసుల ఇన్వెస్టిగేషన్లో వీళ్ళ యొక్క విడాకులకి ప్రధాన కారణం వచ్చేసి phone tapping విషయం. ఫోన్ ట్యాపింగ్లో కే కేటీఆర్ కీలకంగా వ్యవహరించాడని అయితే ప్రాథమిక నిర్ధారణకు వచ్చింది. ఇంకా ఆ యొక్క తెలియాల్సి ఉంది. ఫర్దర్ అప్డేట్స్ మీకు అందిస్తాను. ఓకే మరి, thank you.